హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో fishfryని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ fishfry అనేది ప్యాన్కి అంటుకోకుండా, ఆయిల్ ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా, చాలా తక్కువ నూనెతో క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. నేను చెప్పే ప్రాసెస్లో fishfryని ఒకసారి ట్రై చేయండి. అర కేజీ చేపలను three to four tablespoons ఆయిల్తో చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా ఇలా ఫిష్ ముక్కలను నీట్గా వాష్ చేసుకొని చివరగా ఉప్పు నిమ్మరసం వేసుకొని ఒకసారి మంచిగా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు tea spoon garam masala, one teaspoon ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం మంచిగా కలిసేలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మసాలా మొత్తం ఇలా మంచిగా కలిసేలా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, అప్పుడే చేప ముక్కకి మసాలా అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఈ మసాలాలో మొత్తం పట్టించి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఫిష్ ముక్కలన్నింటికి ఇదే విధంగా మసాలాను పట్టించాలండి. ఈ ముక్కలను మ్యారినేట్ ఏం చేయనవసరం లేదండి, వెంటనే చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఫ్రై అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా చేప ముక్కలన్నింటికి మసాలా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ప్యాన్కి ఎన్ని పడతాయో అన్ని చేప ముక్కలను వేసుకోండి. ఇలా చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చేప ముక్కలను వెంట వెంటనే తిప్పేయకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ తిప్పండి. ఈ చేప ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు కూడా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంట పెంచేస్తే మీకు పైన వేగుతుంది కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. చేప ముక్కలు అనేవి ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి ఇలా నిదానంగా టర్న్ చేసుకోండి. ఈ చేప ముక్కలను రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పద్ధతిలో మసాలాను పట్టించడం వలన మసాలా అనేది ఆయిల్లో విడిపోకుండా చేప ముక్కలకు అంటుకొని ఉంటుంది. ఇలా చేప ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలను తీసేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకోండి. ఎక్సెస్ ఉండే ఆయిల్ అంతా ఈ టిష్యూ పీల్చేస్తుంది. ఇలా చేప ముక్కలన్నింటినీ పక్కకు తీసేసుకోండి. చూసారా, ఆయిల్లో మసాలా అనేది ఎక్కువగా వెళ్ళలేదండి.
ఎక్స్ట్రా వేగిన మసాలాను ఇలా పక్కకు తీసేసుకోండి. చేప ముక్కలకు కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆయిల్లో రెండు రెమ్మల కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని ఇలా పక్కకు తీసేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆయిల్కి పడుతుంది. ఇప్పుడు మిగిలిన ముక్కలను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇలా నేను చెప్పిన పద్ధతిలో fishfryని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా తక్కువ నూనెలో చాలా తక్కువ టైంలో మసాలా విడిపోకుండా ప్యాన్కి అంటుకోకుండా టేస్టీగా fishfry అనేది చేసుకోవచ్చు. ఈ fishfry అనేది మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.